హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రైపీస్ బిర్యానీ రెసిపీని చూపిస్తున్నాను. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా గిన్నెలో 1.5 లీటర్ వాటర్ తీసుకున్నానండి. నేను రైస్ని 3 గ్లాసులు తీసుకున్నాను. దానికి డబల్ క్వాంటిటీలో నేను వాటర్ తీసుకున్నాను. కానీ ఇందులో నేను చికెన్ కుక్ చేస్తాను. తర్వాత ఈ వాటర్ని బిర్యానీకి ఎసురుగా పోస్తానండి. ఇప్పుడు ఈ వాటర్ని బాయిల్ చేసుకున్నాక వాటర్ మరుగుతున్నప్పుడు శుభ్రం చేసుకున్న 3/4 కిలో చికెన్ వేస్తున్నాను. ఈ చికెన్ అంతా వేసుకున్నాక ఒకసారి కలుపుకుని 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోగా వేరే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక వీటిని చల్లారపెట్టుకోవాలి. వీటితో పాటుగా 2 అంగుళాల చెక్క, 4 యాలకులు, 1 టీ స్పూన్ మిరియాలు, 5 లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు వీటిని కూడా కలిపి మిక్సీ జార్లో ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకోవాలి. దీనికి నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, నార్మల్ బియ్యం. వీటిని కడిగి నానబెట్టుకోవాలి ఒక అరగంట. ఇప్పుడు చికెన్ 20 నిమిషాల్లో ఉడికిపోయిందండి. 20 మినిట్స్ తర్వాత ఈ చికెన్ని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా నేను గిన్నెలోకి చికెన్ తీసుకున్నాను. ఈ వాటర్ని బిర్యానీలో ఎసరుగా వేస్తానండి. ఇప్పుడు ఒక కళాయిలో 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో మధ్యలో ఘాటు పెట్టుకున్న 4 పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కొంచెం వేగాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా తరిగి వేసానండి. వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక పిడికెడు నిండా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేయటం వల్ల ఈ రెసిపీ మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది స్కిప్ చేయమాకండి. ఇలా కొద్దిసేపు వేగనిచ్చి ఇందులోని 2 టీ స్పూన్లు అల్లం వేసుకోవాలి.
ఈ అల్లం పచ్చివాసన పోయే వరకు గరిటెతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వేగాక ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకున్నాను. చికెన్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మీకు ఆయిల్ తగ్గిందనుకుంటే వేసుకోవచ్చండి కొంచెం. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను పసుపు వేసుకున్నాను. పసుపు అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి. ఇక్కడ మంట తక్కువగా తినేవాళ్ళు కారం తగ్గించుకోవచ్చు. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఇలా కారం వేసాక బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేస్తున్నాను. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేస్తూ మీడియం ఫ్లేమ్లో చికెన్ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. మీకు ఆయిల్ తగ్గితే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి, కరివేపాకు ఈ రెండు చికెన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర తరుగు వేస్తున్నాను.
ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకు ఉంటే నా దగ్గర అది కూడా వేస్తున్నానండి. కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. చికెన్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం 1 టీ స్పూను కసూరి మేతి, 2 ఇంచుల చెక్క, 6 లవంగాలు, 4 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు తీసుకున్నానండి. ఇప్పుడు బిర్యానీ చేసే గిన్నెలో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇది కొద్దిగా వేడయ్యాక దీనిలో ముందుగా చెప్పుకున్న బిర్యానీ దినుసులన్నీ వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చీలికలుగా చీల్చి వేసానండి. అలాగే మధ్యలో కొంచెం ఘాటు పెట్టుకున్న 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది గరిటెతో కలుపుతూ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర తరుగు వేస్తున్నాను. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిన్న సైజు 10 రూపాయల పెరుగు కప్పు అంత పెరుగు అంటే చిన్న కప్పుతో నేను వేసానండి. మీకు సుమారుగా చెప్తున్నాను. ఆ పెరుగు వేసి ఆ వాటర్ అంతా ఎగిరే వరకు గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయని నేను రసం పిండుకుంటున్నానండి.
ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం చికెన్ వాటర్ ఉంది కదా, అవి నేను 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నానండి. నేను నార్మల్ బియ్యమే తీసుకున్నాను, అందుకని డబల్ క్వాంటిటీలో నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు సరిచూసుకుని కొంచెం చాలేదండి వేసాను. ఇప్పుడు మూత పెట్టి ఎసరిని మరగనివ్వాలి. ఇప్పుడు ఎసరు బాయిల్ అవుతుంది కదా, ఒకసారి కలుపుకొని దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని ఉడికించుకోవాలండి. ఎసరంతా ఎగిరిందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పైన కర్రీతో ప్లేట్లోకి సర్వ్ చేసుకుని చూపిస్తాను. రెడీ అండి. చాలా టేస్టీ టేస్టీగా chicken fry piece biryani ready.
మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.